అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో jagan ఎక్కడికి ఏపీలో ఎటు తిరిగినా సరే చాలా రోజుల తర్వాత jagan ప్రజల్లోకి వెళ్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయనకి భద్రతా లోపం జరుగుతుంది అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఎక్కడ ఏం జరిగినా సరే అది ప్రభుత్వం మీద బట్టగాల్చి మీద వేయటమే. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ ఇప్పుడు నలభై మంది ఒక ప్రైవేట్ సైన్యం jagan సెక్యూరిటీగా వస్తారంటూ కూడా వైసీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి, వైసీపీ పోస్టులు చూస్తే అర్థమవుతున్న పరిస్థితి. అసలు నిజంగా jagan, మాజీ సీఎం jagan జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నా సరే నలభై మంది ప్రైవేట్ సైన్యం అవసరమా? సో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
హాయ్, నమస్తే మనోజ్.
ఒక ఒక మాజీ సీఎం, ఇప్పుడు సరే మాజీ సీఎం అంటే చాలా మంది హట్ అవుతారేమో, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి చెప్తున్నా. ఒక ఎమ్మెల్యేకి, ఒక పార్టీ అధినేతకి నలభై మంది ఎటన్నా వెళ్తే ఇంతమంది ప్రైవేట్ సెక్యూరిటీ అవసరమా అంటే ఒక అనలిస్ట్గా, ఒక జర్నలిస్ట్గా మీరేమంటారు?
అంటే ముందుగా మనం ఎమ్మెల్యే అనడం కంటే మాజీ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి వాస్తవమే కదా. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆయన మాజీ ముఖ్యమంత్రే కదా. సో మాజీ ముఖ్యమంత్రి వాస్తవానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకున్న ప్రాణా ప్రాణాపాయం అయితే ఏమీ లేదు. కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదికల ప్రకారం ఆయనకి ఎటువంటి ముప్పు లేదు. సో కేవలం గత కొన్ని రోజులుగా సానుభూతి పొందటానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉంది అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉంది అని చెప్పడానికి పాత ఇన్సిడెంట్లను కూడా కోట్ చేస్తున్నారు. కోడికత్తి ఆ విషయాలు కూడా కోట్ చేస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే ఐదేళ్లు అధికారంలో ఉన్నా కానీ ఆ కోడికత్తి వెనక డ్రామా ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బయట పెట్టలేకపోయింది. కానీ కానీ ఇప్పటికీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉంది, ప్రాణాపాయం ఉంది అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు. సో ఇంటెలిజెన్స్ నివేదికల ప్రకారం మనం అనుసరించాలి. ఓకే, రాష్ట్ర ఇంటెలిజెన్స్ నివేదికలు పక్కన పెట్టండి, కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ నివేదికలు ఉంటాయి కదా, ఆ నివేదికల ప్రకారం ఆయనకి ఎలాంటి ముప్పు లేదు అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నారు. కానీ అయినా నాకు ప్రైవేట్ సెక్యూరిటీ కావాలి నలభై మంది. వాస్తవానికి ఆయనకి గతం కంటే సెక్యూరిటీ భిన్న మెరుగ్గానే ఉంది. గత అంటే ఆయన అధికారంలోకి రాకముందు, రెండు వేల పంతొమ్మిదికి ముందు
అవును, ఆయన టైంలో two two thousand nineteen to twenty four మధ్యలో chandrababu నాయుడు గారికి ఇచ్చిన సెక్యూరిటీ కన్నా ఇప్పుడు ఆయనకి బలంగా ఉందనేది ప్రభుత్వ వర్గాలు చెప్తున్నమాట, పార్టీ వర్గాలు చెప్తున్నమాట కాదు.
బలంగా ఉంది ఉంది ముందు ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చూస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే సెక్యూరిటీ వేరు, ఇప్పుడు ఉండే సెక్యూరిటీ వేరు.
అవును.
కారణం ఆయన మాజీ ముఖ్యమంత్రి, ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తున్నారు. యాభై ఎనిమిది మంది ఆయనకు భద్రతా సిబ్బంది ఉన్నారు. అట్ the same time ఆయనకు బుల్లెట్ ప్రూఫ్ కార్లు, ఇవన్నీ కూడా ఆటోమేటికల్లీ ప్రోటోకాల్ ప్రకారం వస్తాయి. ఇందులో ఏదైనా కావాలంటే తగ్గించాలి కానీ తగ్గించకుండా ప్రభుత్వం అదే కొనసాగిస్తోంది.
అవును
కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ సిబ్బంది ఉండేవారు అనేది విన్నాం.
అవును
సో ఆ తొమ్మిది వందల మంది ఎందుకు ఉంటారు ఇప్పుడు? ఆయన ముఖ్యమంత్రి కాదు కదా.
కాదు కదా.
So as per protocol protocol ప్రకారం కూడా తొమ్మిది వందల మంది ఉండడం గతంలో కూడా తప్పే.
అవును, తప్పే.
కాకపోతే రాజు రాజు ఆయన రాజ్యం అయింది కాబట్టి ఆయన ఏమైనా చేసుకోవచ్చు, కాబట్టి ఆ రకంగా చేసుకోవచ్చు. ఇప్పటికీ అదే నేనే ముఖ్యమంత్రి అన్న స్థాయిలో ఉన్నారు ఆయన, కాబట్టి నాకు సెక్యూరిటీ సరిపోవట్లేదు అన్నారు. సరే, సెక్యూరిటీ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవటంలో ఆయన అది ఆయనకి ఆ అవకాశం ఉంది, ఆ స్వేచ్ఛ ఆయనకు ఉంది. కానీ ఎప్పుడు నిబంధనలకు లోబడి, ఇప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళకు కొన్ని నిబంధనలు ఉంటాయి కదా, ఆ నిబంధనలను అనుసరించే నువ్వు పెట్టుకోవాలి. అంటే బాహ్య వలయంలో పెట్టుకోవాలి, నువ్వు అంతర్వలయంలో పెట్టుకుంటే గబుక్కున ఏమన్నా జరిగితే ఈ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళు వాళ్ళ పనికి భంగం. కాబట్టి వాళ్ళని కావాలని ఈ నియమాలు నిబంధనలు తొంగలో తొక్కి నలభై మందిని తీసుకొచ్చి అసలు నీతోనే జగన్మోహన్ రెడ్డి గారితోనే భయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి బారి నుంచి తప్పించుకోవడానికి ప్రజలకు సెక్యూరిటీ కావాలి వాళ్ళ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వెళ్ళట్లా, దండయాత్రకు వెళ్తున్నారు.
అవును.
కొన్ని వేల మందిని తరలించి తీసుకుపోతున్నారు. ఏంటంటే ఎంత అమాయకంగా ఉన్నారా జనం, నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అన్న అన్న అంటూ ఆయన తాకటానికి పిచ్చెక్కిపోయి మెంటల్గా అందరు కూడా ఆయన వెనక పడ్డానికి అంతకంటే పెద్ద సెలబ్రిటీలు లేరా?
అవును,
నాకు అర్థం కాదు.
అదే కదా.
pawan kalyan వెళ్తేనే కంట్రోల్లో ఉంటుంది కదా సిచ్యువేషన్.
అదే కదండి, ఎగ్జాక్ట్లీ.
Pawan Kalyan cine celebrity. నేను జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేసి pawan kalyan గారిని ఎక్కువ చేయట్లా. సహజంగా మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దక్షిణాది ప్రాంతాల్లో సినిమా నటులకు ఉన్నంత విలువ ఎవరికి ఉండదు, రాజకీయ నాయకులకు కూడా ఉండదు.
అవును, పర్టికులర్ తెలుగు స్టేట్స్లో pawan kalyan ఉన్న ఫ్యాన్ బేస్ ఎవరికీ లేదు.
డెఫినెట్ గా pawan kalyan గారికి ఉన్నంత ఫ్యాన్ బేస్ ఎవరికి ఉంది?
ఆ మాట ఎవరికి లేదు.
ఎవరికి లేదు. అట్లాంటిది pawan kalyan గారి సభలు, pawan kalyan గారి సమావేశాలు చాలా చక్కగా జరుగుతున్నాయి కదా. మరి నీకేం మాత్రం నీ పర్యటనలకు మాత్రమే జనం మీద పడిపోయి కింద పడిపోయి చివరికి నీ కార్ల కింద కూడా పడిపోతున్నారు కదా. సో అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటే డెఫినెట్గా jagan నుంచి జనానికి సెక్యూరిటీ కావాలి వాస్తవానికి. కానీ లేదు, నాకే సెక్యూరిటీ కావాలంటారు. ఆయన కారు కింద పడిపోయిన తర్వాత కూడా అది భద్రతా వైఫల్యం అంటారు. అరే చుట్టూతా నీ మనుషులు ఉన్నారు, కనీసం ప్రభుత్వ భద్రతా అధికారులకు కూడా నువ్వు అవకాశం ఇవ్వటం లేదు, వాళ్ళని కూడా దూరం పొమ్మంటున్నావు. నీ కార్యకర్తలు నీ చుట్టూతా ఉన్నారు, నీ సొంత కార్యకర్త నీ కారు కింద పడిపోతే కారు నడిపేవాడికన్నా తెలుస్తుంది కదా, కారు కింద పడిపోతే కనీసం చెప్తాడు కదా. అంత నిర్లక్ష్యం, ప్రాణాలు పోయినా పర్లేదు జనాన్ని మీద ఎక్కిచ్చైనా కానీ తను అనుకునే సాధించాలని ఒక మొండి పట్టుదల జగన్మోహన్ రెడ్డి గారిలో కనపడతా ఉంది. సో ఇవాళ ఆయన సొంత సెక్యూరిటీ పెట్టుకోవాలి అనుకుంటే దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనల ప్రకారం పెట్టుకోవాలి తప్ప ఈ Z plus category security disturb అయ్యేలాగా పెట్టుకోకూడదు.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చనివ్వాలి కదా.
అవును,
రేపు పొరపాటున ఏమైనా జరుగుతుంది, బాధ్యత ఎవరిది?
వీళ్ళ మీద వస్తారు కదా.
వీళ్ళ మీద. నువ్వు ప్రైవేట్ సెక్యూరిటీ నువ్వు పెట్టుకుంటే అది నీ సొంతం, నీ ఇంటి దగ్గర పెట్టుకో, నీ కుటుంబ సభ్యులకు పెట్టుకో, లేకపోతే నీ ఇంటి చుట్టూతా ఇంకొక వలయంలో పెట్టుకో, అది నీ వ్యక్తిగతం.
నీ వ్యక్తిగతం అది,
కానీ వీళ్ళ బాధ్యతలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చేయాలి. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అత్యుత్తమమైంది. దీనికంటే ఏముంటుందని నాకు అర్థం కాదు. ఇకపోతే ప్రధానమంత్రికి ఇచ్చేది ఇవ్వాలి ఆయనకి కదా.
<laughs>
సో కావాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు, కానీ ఇష్యూల్ని సరైన ఇష్యూని ఫోకస్ చేయటం కూడా తెలియట్లేదేమో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకుంటున్నాను. ప్రతి పర్యటనకి వెళ్తున్నారు ఆయన, ఏం ఫోకస్ అవుతుంది మనోజ్? సో ప్రతి
మనం రీసెంట్గా నెల్లూరు వెళ్ళారు, నెల్లూరు అసలు ఒడిగిపోయింది, ఎక్కడ ఏమవద్దు అనే టెన్షన్ పోలీసుల్లోనూ.
వణికిపోయింది. ఆయన ఆయన వెళ్ళిన పర్పస్లు ఏంటి, ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఏంటి? ఆయన వెళ్ళిన పర్పస్ ఏంటంటే ప్రతిసారి రైతులకు మద్దతు ధర లేదని ఒకసారి వెళ్ళారు.
అవును,
మద్దతు ధర మీద ఫోకస్ అవ్వాలి తప్ప నీ తాట తీస్తా, నీ బెండు తీస్తా, నువ్వు ఎక్కడున్నా దాక్కున్నా నేను వచ్చి కొడతా, రప్పరప్పలాడిస్తా, ఇవన్నీ అంటే సబ్జెక్ట్ ఎక్కడికి వెళ్తుంది?
అవును, రప్ రప్ప రప్ప డివైడ్ అయిపోతుంది.
డివైడ్ అవుతుంది కదా. నువ్వు అనుకున్న లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యం నెరవేరుతుందా? కనీసం అర్థమవుతుందా కొంచెం?
టార్గెట్ టార్గెట్ ఫార్మర్స్ వాళ్ళ గిట్టుబాటు ధరలు.
సో నువ్వు నువ్వు రైతులకు న్యాయం చేయాలంటే రైతుల గురించి సబ్జెక్టు నువ్వు ఒక మెట్టు తగ్గు, ఏమైందండి?
అవును,
జనంలో సానుభూతి వస్తుంది, పాపంరా jagan అంటారు. నువ్వు ఇట్లా కాకుండా రప్పరప్పలాడిస్తా తప్పేముందని నువ్వు మనుషుల మీద కార్లు ఎక్కిచ్చేస్తుంటే నీకు సానుభూతి ఏమొస్తుంది? జనం జనంలో నీకు మద్దతు ఎలా వస్తుంది? కనీసం కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి అంత నాకు తెలిసి ఒక ప్రశాంత్ కిషోర్ మళ్ళీ కావాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే జ ఆయన రాడు, ఒక ప్రశాంత్ కిషోర్ అన్న అలాంటి వాడన్నా నేను.
కానీ రాడు కదా.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే పక్కనంతా కూడా వృద్ధ జంబూకాలు ఉన్నాయి, ఎవరు కూడా సరైన సలహాలు సూచనలు ఇవ్వట్లా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియట్లా.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు సినిమాటిక్గా ఉంటారు, ఎంతసేపటికి సినిమాటిక్గా ఉంటారు. మన చిన్నప్పటి నుంచి అంతే, ఆయన సినిమాటిక్ ఇది కావాలి. ఆయన వెళ్తుంటే అందరూ వచ్చి జేజేలు కొట్టాలా, అందరు దండలేయాలా, అట్లా ఇది ఒక రకమైన మాన్యువల్ ఉంటాడు ఆయన.
ఆ విజువల్స్.
pawan kalyan గారికి ఎట్లా వస్తున్నారు అట్లా నాకు రావాలనుకుంటాడు. అది వేరు, ఇది వేరు కదా. ఆయన సినిమా యాక్టర్, నువ్వు కాదు, డెఫినెట్గా తేడా ఉంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ,
బాలకృష్ణకు వచ్చినట్టు బాలకృష్ణ వెళ్తే వేరే వస్తారు, chandrababu వెళ్తే వేరే వస్తారు. నేను ముఖ్యమంత్రి కదా నాకే ఎక్కువ రావాలి, బాలకృష్ణకి ఎక్కువ ఎందుకు? ఆయన సినిమా సెలబ్రిటీ కాబట్టి వస్తారు.
అవును.
సో సినిమాటిక్గా ఉండాలి ప్రతిసారి, తగ్గేదారు. చివరికి ఆయన కూడా తగ్గేదే అని చెప్పాడు కదా.
<laughs>
ప్రతిసారి సినిమాటిక్గా ఉండాలి, ఆయనకి సినిమా ఫక్కీలో ఉండాలి, సినిమాటిక్గా కనబడాలి. కాబట్టి ఆ ఫ్యాన్సీ అట్మాస్ఫియర్ని, ఫ్యాన్సీ క్యారెక్టర్ని ఆయన కోరుకుంటాడు. కాబట్టి ఆయన ఇప్పుడు మళ్ళీ ఈ రకంగా మళ్ళీ సెక్యూరిటీ అని, మళ్ళీ దీని మీద ఎంత గొడవలు జరుగుతాయో. నలభై మంది సెక్యూరిటీ వచ్చిన తర్వాత నలభై మంది ఏం చేస్తారు? సో జనం మీద వాళ్ళు మళ్ళీ జనాన్ని కొడతారా, జనాన్ని తిడతారా, జనం మీద పడతారా, ఏం చేస్తారనేది తెలియాలి.
మళ్ళీ వాళ్ళు జనమే పడిపోతారు.
మరి ఏ రకంగా తీసుకొస్తాడు? నలభై మంది సెక్యూరిటీకి ఏదైనా ఒక ప్రాపర్ డ్రెస్సింగ్ ఉంటుందా? వాళ్ళు సెక్యూరిటీ సిబ్బందిని తెలుస్తుందా? లేకపోతే నలభై మంది నలభై మంది అని చెప్పి నాలుగు వందల మంది తీసుకొచ్చి ప్రైవేట్ సెక్యూరిటీలంతా అని చెప్తాడా?
అంతే కదా.
అవును, చెప్పలేం.
సివిల్ డ్రెస్సులో వచ్చారనుకో అందరు నా ప్రైవేట్ సెక్యూరిటీ, ఇందులో ప్రైవేట్ సెక్యూరిటీ ఎవరో నీకోసం వచ్చింది ఎవరో ఎలా తెలుస్తుంది?
అవును అవును
సో మరింత గందరగోళాన్ని సృష్టించడం కోసం, నిరంతరం నిత్యం వార్తల్లో ఉండటం కోసం చేసే ఒక ప్రయత్నమే తప్ప అంతకు మించి ఏమీ లేదు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు జనం నుంచి మరింత దూరం అవుతున్నారు, దగ్గరైతే అవ్వట్లేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో పరదాలు కట్టుకుని వెళ్తావు, జనంతో లేవు నువ్వు.
అవును,
ఇప్పుడు కూడా జనంతో ఉండకుండా నువ్వు దూరం అవుతానంటున్నావు, దానికి ఏం చేస్తారు? సో సరైన ప్రతిపక్షం లేకపోవటం ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం. డెఫినెట్గా చెప్తున్నా, ప్రభుత్వం తప్పు చేస్తుంది. డెఫినెట్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా వంద శాతం సాటిస్ఫై చేయలేదు.
అవును
ఒక అరవై శాతం డెబ్బై శాతం సాటిస్ఫై చేస్తుంది. ఆ ఇరవై శాతం ముప్పై శాతం ప్రజల పక్షాన్ని నువ్వు నిలబడితే నీకు ఇంకా ప్రజలు యాడ్ అవుతా వస్తారు.
అవును.
నోది మానేసి ఈ రకంగా రచ్చ రావిడి చేసేస్తాము అంటే అది జగన్మోహన్ రెడ్డిని మరింత దిగజార్చే వ్యవహారం అయింది.
యా, సో ఇది కిరణ్ గారి అనాలిసిస్. jagan సెక్యూరిటీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి manamtv.